మాజీ మంత్రి వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డిని అరెస్టు చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని హైకోర్టు స్పష్టం చేసింది. గనుల తవ్వకాలకు సంబంధించి అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నారన్న కేసులో ముందస్తు బెయిల్ కోరుతూ కాకాణి వేసిన పిటిషన్పై హైకోర్టులో విచారణ జరిగింది. కాకాణిని అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని ఆయన తరఫు న్యాయవాదులు కోరారు. కాకాణికి రెండుసార్లు నోటీసులిచ్చినా విచారణకు రాలేదని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకు తెలిపారు. కాకాణిపై అట్రాసిటీ కేసు కూడా నమోదైందని వివరించారు. ఇరు వాదనలు విన్న కోర్టు కాకాణిని అరెస్టు చేయకుండా మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పింది. అట్రాసిటీ కేసు వివరాలను పిటిషనర్కు కోర్టుకు ఎల్లుండి ఇవ్వాలని ఆదేశించింది. కేసు తదుపరి విచారణను ఎల్లుండికి వాయిదా వేసింది. గనుల తవ్వకాలకు సంబంధించి అక్రమ ఆయుధాలు కలిగి ఉన్నారన్న కేసులో ఇప్పటికే ఆయనకు నోటీసులు జారీ చేశారు. విచారణకు హాజరు కాకుంటే చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించినా కాకాణి గోవర్ధన్ రెడ్డి విచారణకు హాజరు కాలేదు. ఆయన కోసం పోలీసులు నెల్లూరు, హైదరాబాద్లోనూ గాలించినా ఆచూకీ లభించకపోవడంతో బంధువులకు నోటీసులిచ్చారు.